అందరూ అన్ని మంత్రాలు చేయవచ్చా? అందరూ మంత్రజపం చేసుకోవచ్చు, ఇంకా చాలా మంచిది మంత్రజపం చేస్తే. కానీ యూట్యూబ్లో చూసి లేదా ఏదో పుస్తకాల్లో చదివేసి ఇలా మంత్రజపం చేస్తే ఉపయోగం ఏముండదు. ఎందుకు ఉపయోగం ఉండదు అంటే మంత్రం అనేది గురువు ద్వారానే తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, గురువు ద్వారా తీసుకోవాలంటే ఎలా గురువుని చూస్ చేసుకోవాలి అని. ఇది కలియుగం, కలికాలం, అంత ఈజీ కాదు గురువుని చూస్ చేసుకోవడం. మనలో ఉన్న భక్తి శ్రద్ధలను బట్టి మనకు గురువు లభిస్తాడు. ఇంకా అమ్మవారి కరుణ ఉంటే ఏ దేవతా మంత్రం చేసుకోవాలని మనం తప్పిస్తామో ఆ దేవతనే తన మంత్రజపం చేసుకోవడానికి మనకు ఒక దారి చూపిస్తుంది అన్నమాట. ఎలా అంటే మనం ఇక్కడ కొన్ని మనకు సంస్కారాలు కూడా యాడ్ అవ్వాలి, మన పద్ధతులు మార్చుకోవాలి, కొంచెం మన యాటిట్యూడ్ టువర్డ్స్ అదర్స్ మార్చుకోవాలి. బోల్డ్ అన్ని ఉంటాయి. ఏదో గురువు దొరికేశాడు, ఏదో మంత్రం ఉపదేశించాడు, ఎంత గొప్ప గురువు దొరికి మంత్ర ఉపదేశం చేసినా మనలో మార్పు లేకపోతే ఏ మంత్రము పనిచేయదు. మంత్రం పనిచేయడం అంటే ఏంటి? మంత్రం సిద్ధించడం. ఆ మంత్రం చేస్తున్నప్పుడు మనకు చాలా హాయిగా హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ సంతోషంగా ఉండాలి, మన లోపల బయట సంతోషంగా ఉండాలి ఆ మంత్ర జపం చేస్తే. అప్పుడే ఆ మంత్రం ఫలించినట్టు. సో ఇక్కడ కండిషన్స్ ఏంటి అంటే ఫస్ట్ గురువు ద్వారా మంత్రం తీసుకోవాలి. సెకండ్ వచ్చేసి ఆ మంత్రజపం చేసేటప్పుడు నియమనిష్టలు బాహ్యంగానే కాదు, అంతర్ముఖంగా కూడా నియమనిష్టలు ఉండాలి. అంటే బయట నియమనిష్టలు మనకు అందరికీ తెలుసు, శుచిగా శుభ్రంగా జపం చేసుకోవచ్చు. కానీ లోపల ఉన్న నియమనిష్టలు ఎలా? మన ఆలోచనల్లో మార్పు రావాలి, మన వాక్కులో మార్పు రావాలి, మన కర్మలో మార్పు రావాలి. అంటే ఇక్కడ త్రికరణ శుద్ధి అనేది చాలా అవసరమవుతుంది. త్రికరణ శుద్ధి అంటే వాక్కు, మనసు, కర్మ, ఈ మూడు. ఓకే, ఈ మూడును శుద్ధి చెందాలి. అంటే మనుషులు ఎలా ఉంటారు? మాట్లాడేది ఒకటి, ఆలోచించేది ఒకటి, బయటికి చెప్పేది ఒకటి. ఇలా ఉంటే ఎంత గొప్ప గురువు దగ్గర మంత్రం తీసుకున్నా, మనం ఎన్ని కోట్ల జపాలు చేసినా ఏమీ ఉపయోగం ఉండదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి ఫస్ట్ అంటే మనలో కొంత మార్పు రావాలి. మార్పు అనేది అంత ఈజీ కాదు. జన్మ జన్మల సంస్కారం ఉంటుంది మనకు, అంత ఈజీ కాదు. ఒక ప్రోవర్బ్ ఉంది కదా, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో పోవనేసి.
అలానే ఉంటుంది. సో మన సంస్కారాలు అంటే మన బుద్ధులు మార్చుకోవడంలో మనం కృషి చేయాలి ఫస్ట్. ఇది వరకు ఎలా పడితే అలా మాట్లాడేస్తాం, ఇప్పుడు అలా మాట్లాడకూడదు. చాలా ఆలోచించి ఆచితూచి మాట్లాడటం స్టార్ట్ చేయాలి. ఇది వరకులాగా టైం వేస్ట్ చేయకూడదు. మన సమయాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ఇలా కొన్ని చిన్న చిన్న మార్పులు, ఇవి అసాధ్యమైనవేం కాదు, మనం కొంచెం ప్రయత్నం చేస్తే ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న మార్పులు మనలో మనం తెచ్చుకొని మనల్ని మనం సంస్కరించుకుంటే ఏదో కొంచెం పూర్వపుణ్యం అనేది కూడా మనకు కలిస్తే గురువు అనేవాడు, గురువు మనకు తారసిల్లుతారు. ఓకే, మనకు గురువు లభిస్తారనమాట. ఇంకొకటి, గురువు లభించిన ఆయన సంస్కారము మన సంస్కారము మ్యాచ్ అవ్వాలి కదా. అందరు గురువుల దగ్గర ఉండలేరు, ఎందుకంటే అక్కడ మనకు గురువుకు రుణం కూడా ఉండాలి. ఇక్కడ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, రుణానుబంధం అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. గురువుతో ఒక గురువు మనకు ఉపదేశించాలి అన్నా ఆ గురువుతో మనకు రుణానుబంధం ఉండాలి కదా. ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఏ జన్మలో అయినా రుణానుబంధం ఉండాలి కదా. రుణానుబంధం ఉంటేనే ఆ గురువు మనకు దీక్షలు ఇవ్వడము ఇలాంటివన్నీ జరుగుతాయి, లేకపోతే ఇవేం ఉండవు. సో అప్పుడు మనం ఏం చేయాలి? సరే, గురువుతో రుణానుబంధము లేదు, ఇంకా మనకు ఏదో ఇంకా కుదరలేదు, అప్పుడు ఏం చేయాలి? అమ్మవారిని ప్రార్థిద్దాం, మన ఇష్టదేవతని. ఇక్కడ అమ్మవారే అవసరం లేదు, మన ఇష్టదేవతలను ప్రార్థించాలి. మనకి ఎవరైతే ఇష్టదైవం అనే వాళ్ళు ఉంటారో ఆ దేవతకు ప్రార్థించాలి. నాకు ఈ మంత్రం చేసుకోవాలని ఉంది, నాకు అవకాశాన్ని ఇవ్వండి, నాకు దారి చూపించండి, ఈ మంత్రం చేసుకోవడానికి ఒక దారి చూపించండి అని ఆ భగవంతుణ్ణి మనం వేడుకోవాలి. అప్పుడు ఏదో ఒక రూపంలో, ఏదో ఒక ఇన్సిడెంట్ ద్వారానో లేకపోతే ఎలాగో గురువు అనేవాళ్ళు మనకు దొరకడం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది ఇది. గురువు స్వప్న దర్శనం ఇవ్వడం కానీ, లేదా అమ్మవారే ఎవరి ద్వారా అయినా కానీ తెలియజేయడం కానీ ఇలా జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి రెండు చెప్పుకున్నాం మనం. ఫస్ట్ అంతర్ముఖంగా మార్పు రావాలి, బాహ్యంగా కూడా మనం మార్పు తెచ్చుకోవాలి. అంటే శుచిగా శుభ్రంగా ఇవన్నీ మనం చూసుకోవాలి. ఇంకా ఆ గురువు దగ్గర మంత్రం తీసుకున్నాక ఆ మంత్ర జపం చేస్తే చాలా ఫలితం ఉంటుంది. ఎందుకు అంటే మనకు మంత్రాన్ని దీక్షగా ఇచ్చే గురువు కొన్ని కోట్ల కోట్ల మంత్ర జపాలు చేసింటారు. ఆయన ఆల్రెడీ ఆ మంత్రజపం యొక్క సిద్ధిని ఆయన ఆల్రెడీ పొంది ఉంటారు. అలా సిద్ధి పొందిన గురువు దగ్గర మనం మంత్రజపం తీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ డౌట్ వస్తుంది, గురువును గుర్తుపట్టడం ఎలా?
ఇక్కడ ఇంకొక పని చేయొచ్చు మనం. గురుచరిత్ర కానీ, ఎస్పెషల్లీ గురుచరిత్ర, షిరిడి సాయిబాబా చరిత్ర కానీ గురుచరిత్ర కానీ చదివి నాకు గురువును పరిచయం చెయ్యి భగవంతుడని భగవంతుడిని ప్రార్థించాలి. గురుచరిత్ర సప్తాహ పారాయణం కానీ, ఇంకా మీకు వీలవ్వకపోతే ఇంకో రకంగా రోజుకో అధ్యాయం లాగా కూడా పారాయణ చేసుకోవాలి. ఇలా గురుచరిత్ర పారాయణ చేసేప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. గురువు నాకు దొరకాలి అన్న సంకల్పంతో. గురుచరిత్ర అంటేనే గురువు యొక్క చరిత్ర కదా. ఎవరు ఆది గురువు? అందరికీ గురువు ఆ దత్తాత్రేయుడే. ఆ దత్తాత్రేయ స్వాముల వారే ఏదో రూపంలో మనకు గురువును మన దగ్గరికి చేర్చుతారు, లేదా మనల్ని గురువు దగ్గరికి చేర్చుతారు. సో గురుచరిత్ర పారాయణ చేసి గురువు కావాలని మనం సంకల్పం చేసి చేసినా జరుగుతుంది. ఇంకొకటి ఇంకా, సో అలా సిద్ధి పొందిన గురువు దగ్గర ఆ మంత్రాన్ని తీసుకొని, ఆ మంత్రం ఇనిషియేషన్ ద్వారా మనం మంత్రాన్ని తీసుకొని ఆ మంత్ర జపం చేయడం వల్ల మనకు త్వరగా మంత్రం సిద్ధిస్తుంది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఎలాంటి అపోహలు అవసరం లేదు. మంత్రం సిద్ధించిందా లేదా నేను ఎలా తెలుసుకోవాలి? మంత్రం సిద్ధించిందా అంటే నీకు కామ్నెస్ ఏర్పడుతుంది, ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ మంత్రం చేసేప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇదే కొలబద్ద, మనం మెజర్ ఇదే అన్నమాట. మంత్రం ఎలా పనిచేస్తుంది అనడానికి మెజర్ ఇదే. ఇక్కడ ఇంకొకటి, మంత్రం మీద పూర్తి విశ్వాసం కూడా ఉండాలి. మంత్రం పనిచేస్తుందా లేదా, పనిచేస్తుందా లేదా అని టెస్ట్ చేయడం కాదు, విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, అంతే. ఇంకా దేవత ఎలా ఉంటుంది? దేవత కానీ దేవుడు కానీ మూడు రూపాల్లో ఉంటారు. ఒకటి యంత్రము, రెండవది మంత్రము, మూడవది ఫామ్. ఫామ్ అంటే విగ్రహం కావచ్చు, ఫోటో కావచ్చు, పిక్చర్ కావచ్చు, ఎనీథింగ్. మూడు రూపాల్లోనూ దేవత ఉంటుందన్నమాట. సో యంత్ర పూజలు చేస్తుంటాం కదా మనం, శ్రీచక్రానికి కానీ ఇంకేదన్నా కానీ యంత్ర పూజలు చేస్తుంటాం, పటాలకు విగ్రహాలకు పూజలు చేస్తుంటాం, మంత్ర జపం చేస్తుంటాం. సో దేవత మంత్ర రూపంలో ఉంటుంది అని కూడా మనం ఇక్కడ విశ్వసించాలి, ఖచ్చితంగా విశ్వసించాలి. ఆ మంత్రం చేస్తున్నప్పుడు, మంత్రజపం చేస్తున్నప్పుడు ఆ దేవత ఆ ఫామ్ తీసుకుంటుంది. ఆ మంత్రం చెప్పేటప్పుడు వచ్చే సౌండ్తో, సౌండ్ ఎనర్జీతో ఆ పర్టికులర్ దేవత, ఆ మంత్రదేవత ఆ ఫామ్ తీసుకుంటుంది. ఓకే, ఇదన్నమాట. ఇలా మనం నమ్మకంతో మంత్రజపం చేస్తే తప్పకుండా మంత్రం ఫలిస్తుంది.